మదనపల్లిలోని బేసెంట్ దివ్యజ్ఞాన ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో శక్తి టీం ఆధ్వర్యంలో శక్తి యాప్ అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. Principal doctor G Sridevi, SI S Gayatri విద్యార్థినులతో మాట్లాడుతూ శక్తి యాప్ సురక్షితమైన జీవితానికి కీలకమని తెలిపారు. పోక్సో చట్టం, సైబర్ నేరాలు, మత్తు పదార్థాలపై అవగాహన కల్పించారు. శక్తి యాప్ వినియోగంతో ఆపత్తుల సమయంలో రక్షణ పొందవచ్చునని వివరించారు. విద్యార్థినులు తల్లిదండ్రుల ఫోన్లోని యాప్లు డౌన్లోడ్ చేయాలని సూచించారు.
నేను మా అమ్మ మా నాన్న మాట వింటాను అని ఆఖరిలో ఒక చిన్న మాట చెప్పి కన్నీళ్లు పెట్టి వెళ్ళిపోతారు, మీరు అరెస్ట్ అవుతారు. కాబట్టి పోక్సో అనే ఒక దీన్ని మీరు సీరియస్గా తీసుకోండి. ఇక ఈ మాదక ద్రవ్యాలు దీన్ని కూడా మీరు చాలా సీరియస్గా తీసుకోవాల్సిన అంశం. ఎందుకంటే ఒక్కసారి ఒక చిన్న చెడు అలవాటు మన జీవితంలోకి వస్తే అది వెళ్ళదు, ఏ పరిస్థితుల్లోనూ వెళ్ళదు. కాబట్టి మొక్క కాదు గింజగా కూడా మొదలనివ్వకండి. ఓకే, మొక్క అయి వంగంది మానే వంగుతుందా కాదు, గింజగా కూడా రానివ్వకండి. గంజాయిల్ని ఏది కూడా, ఏ చిన్న చెడు అలవాటైనా నాకు తెలిసినంత వరకు బయట ఫుడ్ తినడం కూడా బ్యాడ్ హ్యాబిటే, దాన్ని ఆపండి. అవుతామని ఖచ్చితంగా మేము ఇలానే ఫాలో అవుతామని చెప్పండి. ఎస్పెషల్లీ గర్ల్స్, ఒక అమ్మాయి అంటే ఒక సమాజం గుర్తుపెట్టుకోండి. అమ్మాయి అనేది ఒక ఏ దురలవాట్లకి బానిసలు అవ్వకుండా మీరు కాపాడుకోండి. ఎందుకంటే కాపాడవలసిన బాధ్యత ఆడదాని మీదే ఉంది కాబట్టి. అలాగే మీరు ఎక్కడ ఏ నెగటివ్ని చూసినా దాన్ని వెంటనే మన పోలీసులకి తెలియజేయండి. ఈరోజు మన అందరికీ ఆపన్న హస్తం అందించడానికి వాళ్ళు ఖచ్చితంగా మనకి ముందుకు వస్తున్నారు, చేయి అందిస్తున్నారు. ఇచ్చిన చేయిని మనం సద్వినియోగపరచుకుందాం. ఎక్కడా కూడా ఈ యాప్ని దుర్వినియోగపరచద్దండి, అలానే ఎగతాళిగా వాడొద్దండి. సక్రమంగా వినియోగించుకుంటే నిజంగా ఆపదలో ఉన్న వాళ్ళకి అది సమయానికి.